జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో ప్రెస్ క్లబ్ జేఏసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో జిల్లా తొలి జడ్పీ చైర్పర్సన్ దావ వసంత్ మాట్లాడుతూ రాయికల్ గ్రామ పంచాయతీని మూడవ శ్రేణి మున్సిపాలిటీగా ఉన్నతీకరించి పట్టణ అభివృద్ధి కోసం అప్పటి మాజీ ఎంపీ కవిత రూ. 25 కోట్ల నిధులను మంజూరు చేశారని గుర్తు చేశారు. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గడిచిన 5 ఏళ్ల కాలంలో రాయికల్ మండల పట్టణ అభివృద్ధికి తనకున్న సిడిపి నిధులు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని ఎద్దేవా చేశారు.
చెప్పి గెలిచిండ్రో మరి 6 గ్యారంటీలు అబద్ధం అన్నారు. మళ్ళీ ఇవాళ ఏమంటారు, రైతు వ్యతిరేకి రేవంత్ రెడ్డి గారు అన్నారు, మళ్ళా రైతు పక్షపాతి రేవంత్ రెడ్డి గారు అనే ఈ పక్షపాతి ఇవాళ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మన జగిత్యాల పక్షపాతి ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే గారు, వారు మరి కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఇచ్చారు, మొన్న చెక్కులు ఇచ్చిర్రు రాయికల్ మండలానికి వచ్చి, మరి ఇక్కడ టౌన్కి వచ్చి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చారు. తులం బంగారం ఏమైందని చెప్పేసి మీ ఎలక్షన్లో మీరే మాట్లాడారు. మరి ఇప్పుడు ఆషాఢం అయిపోతుంది, మళ్ళా శ్రావణం వస్తుంది, మళ్ళా ముహూర్తాలు వస్తూ ఉంటాయి. మా ఆడబిడ్డలందరూ కూడా మరి ఇక్కడ మొన్న గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు మళ్ళా తులం బంగారం పట్టుకురావడానికి వెళ్ళిండా అని చెప్పేసి ఆడబిడ్డలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అభివృద్ధి అని అంటే అరే తులం లేకపోయే మరి గెలిచిండు, తులం తీసుకొస్తాడు, మాసం తీసుకొస్తాడు అని చెప్పేసి ఆడబిడ్డలందరూ కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇవాళ అవ్వతాతల పెన్షన్ అసలు ఆగమైపోయింది, ఎక్కడ కూడా కనిపిస్తలేదు. కనీసం వాళ్ళు కడుపు నిండా అన్నం తిన్నారు కేసీఆర్ గారు పెన్షన్లు ఇచ్చినప్పుడు. మరి ఆ పెన్షన్లు కూడా మరి ఇస్తా అన్నాయి మొత్తం కూడా శుద్ధ తప్పు. మరి మేమే ఇస్తాం, కేసీఆర్ సారే ఇచ్చిండు పెన్షన్లు అని చెప్పేసి ఏదైతే మీరు కేసీఆర్ సార్ బొమ్మ మీద గెలిచిండ్రో మరి మళ్ళీ వాళ్లకు 4000 పెన్షన్ పెంచిన 4000 పెన్షన్ పట్టుకొస్తాడు, మరి ఇప్పుడు మేము ఓట్లేసిన ఎమ్మెల్యే అని చెప్పేసి అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు పెన్షన్లు ఏమైపోయినాయి, రుణమాఫీ కూడా ప్రక్రియ పూర్తిగా కూడా కాలే, రైతు బంధు అని పెట్టుకున్నారు, దాన్ని భరోసాగా మార్చిరు, పేరు మార్చిరు తప్ప మరి ఎక్కడ కూడా ఒక్క రూపాయి రాలే, రైతు కూలీలకు రాలే. మహాలక్ష్మి అనే పథకం పెట్టారు, మహిళలందరూ కూడా 2500 రూపాయలు ఇస్తానని చెప్పేసి మరి ఆనాడు 6 గ్యారంటీల్లో చెప్పారు. మరి ఆ మహాలక్ష్మికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే 1,68,00,000 మంది మహిళా ఓటర్లు ఉన్నట్లయితే దాంట్లో మరి బీడీ కార్మికులు కావచ్చు, ఒంటరి, వితంతు ఇవన్నీ పెన్షన్లు పోగా మళ్ళీ ఒక 2500 పెన్షన్లు ఏదైతే ఇస్తాన్నారో 1.63 ఉన్నటువంటి మహిళలకు దాదాపు 39,900 కోట్ల రూపాయలు అవసరమవుతాయి. కానీ దాన్ని ఊసేలేదు, అసలు బడ్జెట్లో ఊసేలేదు. మరి మీరు పట్టుకొస్తాను పోయినరా అభివృద్ధికి, మరి అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం అని వెళ్ళినటువంటి ఈ ఎమ్మెల్యే గారు సమాధానం చెప్తారా? మరి ఎవరు సమాధానం చెప్తారు? మరి అదే పార్టీలో మరి సచ్చినా బతికినా అదే పార్టీ అని చెప్పేసి ఉన్నటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్తారా? మా మహిళా తల్లులకు మరి 2000 ఇస్తారని, 2500 ఇస్తారని చెప్పేసి ఆశపడిరాడు. ఇప్పుడు ఒక్కరికంటే ఒకరికి పెన్షన్ లేదు. రేషన్ కార్డులు మేము వచ్చిన వాళ్ళందరికీ ఇస్తామన్నారు, రేషన్ కార్డులు లేవు. అదేవిధంగా యువ వికాసం అన్నారు, అది లేదు. మరి అదేవిధంగా అనేక రకాలుగా మభ్యపెట్టి ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బడ్జెట్ ఏ విధంగా ఉందనంటే తీపి లేని ఉగాది పచ్చడి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఈ బడ్జెట్ ప్రసంగం ఉన్నదే తప్ప దాంట్లో అందరికీ కూడా నిరాశనే ఉంది, ఆశాజనకంగా లేదు. ఇవాళ గొల్ల కురుమలు ఉంటారు, ఆ గొర్రెల పథకం ఊసేయలేదు అసలు. దాంట్లో మత్స్యకారులు ఉంటారు. ఆనాడు నీలి విప్లవం లాగా ఒక విప్లవం సృష్టించినటువంటి